దేవుని బిడ్డలారా, దయచేసి శ్రద్ధగా గమనించండి. భక్తి పరుల యొక్క లక్షణాలు ఏమిటి అంటే, ఎవరైనా ఈ వ్యక్తి భక్తి కలిగిన వ్యక్తి, ఈ సహోదరి చాలా భక్తి పరురాలు, ఈ సహోదరుడు చాలా భక్తి కలిగినటువంటి వ్యక్తి అని ఎలాగూ చెప్పొచ్చు అంటే, మొట్టమొదట వారు మంచి సాక్ష్యమును కలిగి ఉంటారు అనే విషయాన్ని నేను మీతో పంచుకున్నాను. మంచి సాక్ష్యం ఎక్కడ? మంచి సాక్ష్యం మనము ఏ ఇంటిలోనైతే నివాసము చేస్తున్నామో ఆ ఇంటి వారే మొట్టమొదట మంచి సాక్ష్యం ఇయ్యాల. నిజముగా ఈ వ్యక్తి మా ఇంట్లో ఉంటున్నాడు, ఈ వ్యక్తి మా ఇంట్లో ఉన్నది, ఈ వ్యక్తి చాలా యథార్థవంతుడు, ఈ వ్యక్తి చాలా యథార్థవంతురాలు, ఈయన చాలా భక్తి గలవాడు. ప్రతి దానికి ఒక క్రమం ఉంటుంది, ప్రతి దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఈ వ్యక్తి యొక్క భక్తి ప్రస్ఫుటంగా మేము చూడగలుగుతున్నాం, ఆ భక్తి యొక్క ప్రభావాన్ని మేము పొందగలుగుతున్నాం అనే సాక్ష్యం మొట్టమొదటి ఎక్కడ ఉండాలి? ఇంటిలో ఉండాలి. అలాగే మన వీధిలో ఉండాలి. మన ఇంటికి చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాళ్ళు, ఈ వ్యక్తి చాలా ప్రత్యేకమైన వ్యక్తి, ఈ వ్యక్తి అందరి వలె మాట్లాడే వ్యక్తి కాదు, ఈ వ్యక్తి అందరి వలె ఇష్టానుసారంగా నోరు పారేసుకునే వ్యక్తి కాదు, ఈ వ్యక్తి నోటి నుండి వచ్చే మాటలు చాలా విలువైనవి, ఈ వ్యక్తి మాట్లాడితే వినాలనిపిస్తుంది, ఈ వ్యక్తి మాట్లాడితే ఆదరణ కలుగుతుంది, ఈ వ్యక్తి మాట్లాడితే మాకు నెమ్మది కలుగుతుంది, ఈ వ్యక్తి మాట్లాడితే మా ప్రాణానికి తృప్తి కలుగుతుంది, ఈ వ్యక్తి మాట్లాడితే మాకెంతో ధైర్యం వస్తుంది, ఈ వ్యక్తి మాట్లాడితే బాధలలో మాకు నెమ్మది కలుగుతుంది, ఈ వ్యక్తి మాట్లాడితే మా ఆత్మలలో మేము మండించబడగలుగుతాం అని నీ వీధిలో ఉన్నవారు, నీ సంఘములో ఉన్నవారు, సమాజంలో ఉన్నవారు, నీవెక్కడైతే పని చేస్తున్నావో, ఎక్కడైతే నువ్వు చదువుతున్నావో ఆ ప్రాంతంలో ఉన్నవారు కూడా నీ గురించి సాక్ష్యము ఇవ్వగలగాలి. మొట్టమొదట నీ ఇంటిలో సాక్ష్యం ఉండాలి. ఈ వ్యక్తి మంచి వ్యక్తి, దేవునికి మహిమ కలుగును గాక. మోరెవర్ ఇంటిలో సాక్ష్యము కంటే ఇంకా శ్రేష్టమైన సాక్ష్యము దేవుడే ఇవ్వాలి. దేవుడే సాక్ష్యం ఇచ్చాడు కొంతమంది కోసం. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని సాక్షాత్తు అగ్ని జ్వాలలో వంటి నేత్రములు కలిగిన దేవుడే సాక్ష్యం ఇచ్చాడు మోషే గురించి. దేవుడు సాక్ష్యం ఇక తిరుగులేనిది. అలాంటి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు మోషే అనే ఒక భక్తుని గురించి. Not only that, నోవహు అనే వ్యక్తి, ఈ తరము వారిలో నోవహు అనే వ్యక్తి నీతిమంతుడై ఉండెను. దేవుని బిడ్డలారా, పాడైపోయిన సమాజంలో, చెడిపోయిన లోకంలో, చుట్టూ పతనమైపోయిన మనుషుల మధ్యలో కూడా ఎంత నీతివంతమైన జీవితం జీవించాడో ఆ నోవహు అనే వ్యక్తిని మీరు గమనించాలి. మనం చాలాసార్లు ఏం చేస్తాం, మన చుట్టుపక్కల ఉన్న ప్రభావానికి లోనైపోతూ ఉంటాం. మన చుట్టుపక్కల ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉందనుకోండి, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఏవైతే చెడు జరిగిస్తాడో ఆ చెడుకు చాలాసార్లు ప్రభావితం అయిపోతూ ఉంటారు చాలా మంది. కానీ చెడుకు ఏమాత్రము చోటు ఇవ్వకుండా తన భక్తి జీవితాన్ని కాపాడుకొని ఈ తరము వారిలో, తరము తరమే, ఈ కుటుంబంలో కాదు, ఆ వీధిలో కాదు, ఆ వాడలో కాదు, దేవుని యొక్క సాక్ష్యం ఈ తరము వారిలో నోవహు నీతిమంతుడుగా కనబడుతూ ఉన్నాడు. భక్తి కలిగినటువంటి వారి యొక్క లక్షణాలలో మొట్టమొదటి లక్షణము మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. అందరికంటే ముఖ్యంగా ఎవరు సాక్ష్యం ఇయ్యాలి? దేవుడు సాక్ష్యం ఇయ్యాలి. బలా నమ్మకమైనటువంటి మంచి దాసుడా, బలా నమ్మకమైన దాసురాలా, బలా నమ్మకమైన నా కుమారుడా, బలా నమ్మకమైన నా కుమార్తె అని దేవుడే మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. మంచి సాక్ష్యము కలిగినటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి అని నేను మీకు తెలియజేస్తా ఉన్నా.